ఈరోజు మనమందరం ఇక్కడ ఈ సమావేశం కావడానికి ముఖ్య ఉద్దేశం, గత కొన్ని రోజుల నుంచి కొంతమంది మీడియా ముందుకొచ్చి అవాస్తవాలని మాట్లాడుతూ మా ఎమ్మెల్యే గారి పైన అలాగే తెలుగుదేశం పార్టీ పైన బురద జల్లే కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీన్ని నిజ నిర్ధారణ చేయాలని మేము గత కొన్ని రోజుల ముందే మీడియా సమావేశంగా పోలీసు వారికి కూడా విజ్ఞప్తి చేశాం. ఎక్కడ ఏది జరిగినా అది మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే గారికి దగ్గుబాటి ప్రసాద్ గారికి అంటిపెట్టి రాజకీయ పబ్బం గడుపుకోవాలని కొంతమంది చూస్తున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదని కూడా మేము ఈ రకంగా ఈరోజు ఈ సమావేశం ద్వారా మేము హెచ్చరిస్తున్నాం. అలాగే కొంతమంది మా పార్టీలో ఉండి మా ఎమ్మెల్యే గారి పైన పార్టీకి నష్టం చేకూర్చే విధంగా కొన్ని చర్యలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా మా పార్టీ అంతర్గత విషయాలు కాబట్టి మేము మా పార్టీ అధ్యక్షునికి, జిల్లా అధ్యక్షునికి ఒక మెమరాండం రూపంలో ఈరోజు సమర్పించడం జరిగింది. ఏది ఏమైనా ఎమ్మెల్యే గారి పైన కానీ ఇట్లా భూ కబ్జాలు చేస్తున్నారని ఇలా కొన్ని చర్చా వేదికలు అవి ఇవి పెట్టాలని చూస్తున్నారు. అది మేము ఎంతవరకు సహించే పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇలాంటివి చేపడితే మేము కూడా దానికి ధీటుగా సమాధానం చెప్తాం కూడా చెప్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.